హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manasa World బ్లాగ్కి చింతపండు చట్నీ అండి. చింతపండు చట్నీ నేను ఎలా చేశానో చేసి చూపిస్తాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ముందుగా 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి సరిపడా తీసుకున్నానండి. వెల్లుల్లి ఒక చిన్న గడ్డ, పల్లీలు ఒక చిన్న కప్పు పల్లీలు. ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా బాండి పెట్టుకున్నానండి. పల్లీలు వేయించుకున్నాం, వేడెక్కింది బాండి. ఇది ఎండాకాలం కదండి, చింతపండు వెల్లుల్లి వేసుకొని అంటే కొంచెం సలువా ఉంటుంది. చింతపండు చట్నీలా ఉల్లిగడ్డలు వేస్తే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చట్నీలా నువ్వులన్నా వేసుకోవచ్చు, పల్లీలన్నా వేసుకోవచ్చు అండి. నేనైతే పల్లీలు వేసుకుంటున్నా. పల్లీలు వేగినాక ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నూనె వేసుకొని ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎంతమందికి ఇష్టం అండి ఇలా చింతపండు చట్నీ? నాకైతే చాలా ఇష్టం అండి చింతపండు చట్నీ. ఇట్లా ఉల్లిగడ్డలు వేసి చింతపండు చట్నీ. మా నాయనమ్మ అయితే రోట్లో నూరేది, కానీ ఇప్పుడు రోలు లేదు, అందుకే మిక్సీలోనే వేస్తాం. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలని తరుముకున్నవి. మనం ఇదే విధంగా నిల్వ చట్నీ కూడా పెట్టుకోవచ్చండి. పచ్చిమిర్చి బదులు మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ముందుగా వేయించుకొని ఉప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు సేమ్ ఇదే విధంగా, కానీ పల్లీలు వేసుకోరాదు. బాగుంటుంది అది నిల్వ పచ్చడి. ఒక 10-20 రోజులు నిల్వ ఉంటుంది ఇంట్లో. చాలా బాగుంటుందండి అలా పెట్టుకుంటే కూడా.
కొంచెం ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు చిన్న సిమ్లోనే పెట్టుకొని ఎంచుకోవాలని కలుపుతుండాలి, కొంచెం మాడకుండా. ఇప్పుడు మనం ముందుగా పల్లీలు వేయించుకున్నాం కదండి, మిక్సీకి వేసుకొని పెట్టుకుందాం. చాలండి, ఇవి ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం చల్లారాక గ్రైండర్కి వేసుకున్నది. ఇంకా చల్లారినాక మనం ఇప్పుడు ముందుగా గ్రైండర్కి వేసుకుందామండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను పసుపు, ఇందులోనే జీలకర్ర, వెల్లుల్లి, ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలండి, సరిపడా ఉప్పు. ఇందులోనే మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం సరిపడా కొంచెం పల్లీల పౌడర్ వేసుకోవాలండి, చూసి వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి గ్రైండర్కి వేసుకుంటే అయిపోతుంది చట్నీ రెడీ. ఇప్పుడు చట్నీలో పోపు పెట్టుకుందామండి. నేను బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక ముందుగా మినపప్పు అండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇప్పుడు మనం ఇందులోనే గ్రైండర్కి వేసుకున్న చట్నీ వేసుకుందాం. బాగుంటుందండి ఇలా ఈ విధంగా చేస్తే చట్నీ. రిక్కి ఏడికి పోయిండు? ఏడా స్నానం చేయవా? బాటిల్ పగిలిపోతుంది, ఎందుకట్లా చేస్తున్నావు హరి? పగిలిపోతుంది.
బిల్.
పెట్టి బ్యాగ్లో పెట్టండి.
అన్ని త్రీ త్రీ సరిపోతుంది.